ఎన్నోసార్లు చాలా బిజీ షెడ్యూల్ ఉండి ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయ్యి ఈ రోజు కూడా ఉదయం నుంచి ఎంతో మంది వివిఐపీలు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం పైన ఉన్నటువంటి అభిమానం, వాళ్ళ యొక్క సోదరులు మన ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి మర్చిపోలేనటువంటి అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కొంతమంది అక్కడికి వచ్చి చాలా మంది పెద్దలు చెప్పారు, ఇంత కీలకమైన సమయంలో మీరు వెళ్లాల్సిన అవసరం ఉందా అక్కడికి అని మన మహేందర్ రెడ్డి గారి ముందే మాట్లాడడం జరిగింది. అయినా సరే మనం ఇంతకు ముందే రెండు సార్లు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోవాలని చెప్పి ఈ యొక్క ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి మీకందరికీ ఒకే ఒక మాట, గతం లోపల మనం ఒకసారి నేను కూడా జిల్లా అధ్యక్షుడిగా తాండూరు నుంచి కొడంగల్, కొడంగల్ నుంచి పరిగి, పరిగి నుంచి నేను వికారాబాద్ పాదయాత్ర చేశాను. రాహుల్ గాంధీ గారు ఎట్లయితే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేశారో, భట్టి విక్రమార్క గారు కూడా మన తెలంగాణ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకోవడానికి ఆదిలాబాద్ ప్రాంతం నుంచి తను ఖమ్మం జిల్లా వరకు పాదయాత్ర చేయడం జరిగింది. మనమంతా కూడా పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. పీపుల్స్ మార్చ్ పాదయాత్ర పేరిట మనమంతా కూడా పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. అయితే ఆ పాదయాత్ర ఉన్నటువంటి నెంబర్లు మనకు చిరస్థాయిగా గుర్తున్నాయి. తను కూడా ఈ ప్రాంతం పైన ఉన్నటువంటి తన గతంలో ఉన్నటువంటి అనుభవాలతో మనందరినీ జీవితంలో గుర్తుపెట్టుకునే విధంగా తను మాట్లాడే ముందు ఒక చిన్న ముఖ్య గమనిక. మీకందరూ కూడా తెలుసు, మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, మన కాన్స్టిట్యున్సీ వరకు ఈ యొక్క 40 కిలోమీటర్ల రోడ్డుని గతంలో ఆస్కర్ ఫెర్నాండెస్ గారు ఉపరితల రవాణా శాఖ మంత్రి, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నేను ఆయనతో అపాయింట్మెంట్.
ఏ నియోజకవర్గానికైనా పోదాం, మేము 3500 ఇళ్లకు తక్కువ కాకుండా ఎక్కడ శాంక్షన్ చేసామో చూపిస్తాం. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది మా నిబద్ధత. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల గురించి ఆలోచన చేశాం. ఆ ఆలోచన ఏ స్థాయికి వరకు మేము తీసుకెళ్ళామంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 93 లక్షల కుటుంబాలు, 1,17,00,000.